హైదరాబాద్ బుక్ ఫేర్లో ఈరోజు మనము ఇంద్రవెల్లి రమేష్ గారిని, రచయిత, సోషల్ వర్కర్, వారి స్టాల్ దగ్గర ఉన్నాము. వారి స్టాల్ పేరు BCCE. BCCE full form అంటే ఏంది? మీ లిటరేచర్ ఏంది?
BCC అంటే Backward Classes Centre for Empowerment, తెలుగులో వెనుకబడిన తరగతుల సాధికారత సంస్థ. దీని చైర్మన్ వచ్చి మన ఉమ్మడి రాష్ట్రంలో 30 ఏళ్ల పాటు చట్టసభల్లో పనిచేసిన తూళ్ళ దేవేంద్ర గౌడ్ గారు. ఆయన మినిస్టర్గా ఉన్నారు, ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్యేగా 4 సార్లు గెలిచారు. తర్వాత రెవెన్యూ మినిస్టర్గా ఉన్నారు, హోమ్ మినిస్టర్గా ఉన్నారు, ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్నారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్గా కూడా ఉన్నారు. ఆయన చైర్మన్, నేను ఇన్ఛార్జ్గా ఇప్పుడు ఈ సంస్థ నడుస్తుంది.
మీరు ఇక్కడ ఏమేం లిటరేచర్ తెచ్చిండ్రు? దీనివల్ల ఎవరికి ఉపయోగం అవుతుంది?
ఇందులో మేము బుద్ధుడి నుంచి, గౌతమ బుద్ధుడి నుంచి మొదలుపెట్టాము. మొదలుపెట్టి ఇప్పటి వరకు చేతి వృత్తుల ఆధునీకరణ ప్రత్యామ్నాయం అనే 26వ పుస్తకం మొన్ననే తెచ్చినాము. ఈ 26 పుస్తకాలు ఏంటంటే దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, తర్వాత అంబేద్కర్, ఇట్లా అందరి గురించి మొత్తం ఎవరైతే మన మహనీయులుగా ఉన్నారో ఆ మహనీయుల కోసం, మహనీయులు మన సమాజం కోసం పనిచేసినారు. కానీ ఆ మహనీయుల్ని సమాజం అంటే ప్రభుత్వాలు పట్టించుకోలేదు, ఇప్పుడు పట్టించుకుంటున్నాయి. కాబట్టి అలాంటి సందర్భంలో మేము ఈ సంస్థ పెట్టినాము. దీన్ని వాళ్ళ మీద వాళ్ళ జీవిత కథల్ని 20-20 పేజీల్లో, కేవలము ఇప్పుడు ఈ కాలంలో పెద్ద పుస్తకాలు చదవలేరు కాబట్టి 20-20 పేజీల్లోనే, డబ్బు కూడా 20 రూపాయలు 25 రూపాయల్లో తక్కువ రేట్లో ఇప్పుడు మొత్తం ఈ ఎగ్జిబిషన్లోకి ఈ తక్కువ రేట్లో ఈ తక్కువ పేజీలో ఇచ్చింది మేము ఒక్కరే స్టాల్. దానివల్ల ప్రజలందరూ బాగానే ఆదరిస్తున్నారు. No profit no loss అన్నట్టు ఆ పుస్తకాలు ప్రజల్లోకి పోతున్నాయి, 10 ఏళ్ళుగా పోతున్నాయి.
మీరు రాసిన బుక్స్ పేరు ఏంది చెప్పండి సార్.
రాసిన బుక్స్ పేరు గౌతమ్ బుద్ధుడు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, కొమరం భీం, చేతివృత్తుల ఆధునికీకరణ, ప్రత్యామ్నాయం, రామ్ మనోహర్ లోహియా, మండల్, బిపి మండల్ నివేదిక, గాడ్గే బాబా, మన కృష్ణస్వామి ముదిరాజ్, చెన్నై, హైదరాబాద్ సిటీ మొట్టమొదటి నగర కార్పొరేషన్ చైర్మన్ ఆయన, తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి, బసవేశ్వరుడు, వాల్మీకి, మొల్ల, గౌతు లచ్చన్న, మహాత్మా పూలే, తర్వాత మహాత్మా పూలే సతీమణి ఆమె మన తొలి ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే, తర్వాత కొండా లక్ష్మణ్ బాపూజీ, పెరియార్ రామస్వామి, ఈయన మా సాహు మహారాజు, ఇట్లా అనేక మంది పుస్తకాల మీద, తర్వాత సర్దారు సర్వాయి పాపన్నగౌడు, తర్వాత శివాజీ, వీళ్ళందరి మీద బ్రీఫ్గా పుస్తకాలు తెచ్చింది మనమే.
ప్రజల స్పందన ఏ విధంగా ఉంది? డైలీ ఎంతమంది వస్తుండ్రు ఇక్కడ? మీ ప్రత్యేకంగా మన BCCE దానికి ఎంతమంది వస్తున్నారు?
అయితే ఈ ఎగ్జిబిషన్స్లో నేను ఇండివిజువల్గా అయితే అంతకుముందు 10 ఏళ్ళు పాల్గొన్నాను. ఈ సంస్థ పెట్టినాక దాదాపు ఒక 10 ఏళ్ళుగా నేను సంస్థ తరపున పాల్గొంటున్నాము, స్టాల్ పెడుతున్నాము. అయితే మనకు మొట్టమొదట్లో పుస్తకాలు వేసినప్పుడు కానీ, స్టార్ట్ చేసినప్పుడు కానీ ఫ్రీగా అడిగేవాళ్ళు అందరూ, ఫ్రీగా అడిగేవాళ్ళు. తర్వాత నల్గొండలో అయితే నేను పోయి ఇట్లా పుస్తకాలు అమ్ముతుంటే 2 రాష్ట్రాలు తిరుగుతుంటా, పుస్తకాలు ఇస్తుంటాను. పెడితే నల్గొండలో 10 ఏళ్ళ ముందు, ఏం సార్ ఇవి ఎట్లా ఫ్రీగా ఇస్తారన్నాడు. సరే లేదు అట్లా ఓ 20 రూపాయలు ఇవ్వాలంటే, ఇవేం చదువుతాంలే సార్ అనేవాళ్ళు. అట్లాంటిది ఇప్పుడు ఏంటంటే నల్గొండ బో, కరీంనగర్ బో, ఇక్కడ హైదరాబాద్లో కానీ పుస్తకాలు బహుజనులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు పుస్తకాలని తక్కువ రేట్లో ఉన్న వాటిని తీసుకొని కళ్ళగద్దుకొని చదువుతున్నారు. అది ఇప్పటికి 4వ ప్రింట్ వచ్చింది. ఇప్పటికి కరోనాకు ముందు వేసినాము, ఇప్పుడు 4వ ప్రింట్ వచ్చింది. కరోనాలో 2 ఇయర్స్ తీసేస్తే అంటే 3-4 ఏళ్ళు గట్టిగా పనిచేసినాం. ఈ 3-4 ఏళ్ళకు తప్పనిసరిగా 4 ప్రింట్లు వచ్చినాయి అనమాట. సో జనం బాగా చదువుతున్నారు.
అంటే ప్రజలు స్పందన ఏ విధంగా ఉంది, జనం పెరిగినరా లేదా, మరి బుక్స్ మీద వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉంది అని నేను
బుక్స్ మీద ఇంట్రెస్ట్ అంటే అదే వాళ్ళు ఐడియాలజీ అంటే నిజానికి ఒకప్పుడు మా బహుజనులు ఈ మాత్రమే చైతన్యం కూడా లేదు. ఇప్పుడు కొంత చైతన్యం వస్తుంది. ముఖ్యంగా అంటే ఎస్సీస్లో కొంత చైతన్యం ఉంది. ఎస్టీస్ అంటే ఇంకా అడవిలో పాపం వాళ్ళు ఏదో అడవిలో ఉండి వాళ్ళు అటవీ నివాసం గడుపుతుంటారు. ఎస్సీస్లో బాగా చైతన్యం ఉంది, కానీ బీసీస్లో అంత చైతన్యం లేకపోయింది. కానీ ఆ బీసీస్లో కూడా ఈ మధ్యకాలంలో లిటరేచర్ వ్యాప్తనండి, కొంతమంది ఇందులో మేధావులు తయారు కావడం అనండి, ఇట్లా పుస్తకాల రచయితలు కూడా తయారవుతున్నారు. దానివల్ల రచయితలు పెరుగుతున్నారు, పాఠకులు కూడా పెరుగుతున్నారు. ఇంతకుముందు అంత లేదు, దానివల్ల కొంత చైతన్యం వచ్చినట్టే. అయితే ఈ చైతన్యం సరిపోకపోవచ్చు.
సో ఇక్కడ ఇంద్రవెల్లి రమేష్ గారి book stall number 193, backward classes centre for empowerment ఉంది. ఇక్కడ ప్రతి ఒక్క బ్యాక్వర్డ్ క్లాసు, వీకర్ క్లాసెస్ రావాలి. ఇక్కడ వాళ్ళకు మంచి సబ్జెక్టు, వాళ్ళకు కావాల్సిన విషయాలన్నీ ఉన్నాయి. ఈరోజు మేము ఈ PRAJA PAKSHAM యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరిని హైదరాబాద్ సిటీలో ఉన్న దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ కోరుతున్నాం ఏంటంటే, పుస్తకాలు అనేటివే మనకు మంచి మిత్రులు. మనకు మన మిత్రులు కూడా ఒక్కోసారి మోసం చేయొచ్చు, కానీ మనల్ని మోసం చేయనివి ఏమన్నా ఉన్నాయంటే అవి మన బుక్స్ మాత్రమే. ఈ రోజుల్లో పిల్లలంతా నెట్లో గేమ్స్ ఆడడము, ఇన్స్టాగ్రామ్ రీల్స్ అంటూ ఇలా టైం వేస్ట్ చేస్తూ కాలయాపన అంతా వృధా చేస్తున్నారు. కనుక ఈ సెలవు టైంలో ఇక్కడ హైదరాబాద్లో ఒక మంచి బుక్ ఫేర్ వచ్చింది. ప్రతి ఒక్కరు నియర్ బై ఉన్న వాళ్ళందరూ వచ్చి ఇది ఉపయోగించుకొని ఇక్కడ మీకు నచ్చిన బుక్స్, మీకు నచ్చిన సబ్జెక్ట్స్, అన్ని రకాలమైన బుక్స్ ఉన్నాయి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని వయసుల వారికి సంబంధించిన అన్ని రకాల బుక్స్ ఉన్నాయి. కనుక మీరు ఇక్కడ రావాలి, చదువుకోవాలని మేము PRAJA PAKSHAM యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము కోరుకుంటున్నాం. Thank you.
PRAJA PAKSHAM తరపున మీకు అందరికీ PRAJA PAKSHAM తరపున ఈ ఇంటర్వ్యూ చేసినందుకు, ఈ విపుల ప్రచారం స్టాల్కి కానీ హైదరాబాద్ ఎగ్జిబిషన్ కానీ కల్పిస్తున్నందుకు, పుస్తక ప్రేమ కోసం అందరినీ అటువైపు మళ్ళిస్తున్నందుకు మీకు ప్రజాపక్షానికి ప్రత్యేకమైన అభినందనలు.
Thank you sir.